హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను చికెన్ గ్రేవీ కర్రీ చేశానండి. స్పైసీగా చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. ముందుగా గిన్నె పెట్టుకొని గిన్నె వేడైన తర్వాత ఆయిల్ వేసుకోవాలండి. మనం తగినంత ఆయిల్ వేసుకోవాలన్నమాట. చికెన్లోని కొద్దిగా ఆయిల్ ఎక్కువగా ఉంటేనే చాలా బాగుంటుంది. కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర ఆయిల్లో వేసుకొని అది వేగిపోయిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలండి. 1/2 కిలో చికెన్కి నేను ఇక్కడ 2 పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకొని అలా కట్ చేసుకున్నానండి. 4 పచ్చిమిరపకాయలు చీలికలుగా చీల్చుకొని ఆయిల్లో వేసుకోవాలండి. ఆ రెండు నిదానంగా వేపుకోవాలండి. కొంచెం సాల్ట్ వేసుకుంటే త్వరగా వేగుతాయి అన్నమాట ఆనియన్స్ అనేవి. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లో పెట్టుకొని కర్రీ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. అది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి ఆయిల్లో. చాలా బాగుంటుంది అనమాట. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, కమెంట్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. నాకు టిప్స్ చెప్పండి ఫ్రెండ్స్, ఇంకా ఎలా వండాలి ఏంటి అని చెప్పేసి, కర్రీస్ ఇంకా ఎలా టేస్ట్గా ఉంటాయో మీరు కమెంట్ చేస్తే నేను ఆ విధంగా చేస్తాను. ఇక్కడ ఆనియన్స్ లైట్గా వేగిన తర్వాత మనం ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో వేయించుకోవాలి. అలా వేగితేనే కూర అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడైనా సరే సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి, లేదంటే త్వరగా అడుగు మాడిద్ది అనమాట, అడుగంటేసిద్ది. ఇక్కడ 2 మినిట్స్ పట్టిందండి నాకైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ మగ్గడానికి. మధ్య మధ్యలో కలుపుతూ మనం వేయించుకోవాలండి, లేదంటే అడుగంటిద్ది అనమాట. అలా కలుపుకుంటూ ఉండాలి. ఆనియన్స్ ఎప్పుడైనా సరే ఏ కర్రీలోనైనా సరే గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే చాలా బాగుంటుందండి కర్రీ అనేది. కొంతమంది పచ్చి పచ్చిగా ఉంచుకుంటారు కర్రీస్లోని, అవి అసలు వేగకుండా ఉంటాయి. అలా ఉంటే గ్రేవీ కూడా రాదండి, అందుకనే వేయించుకోవాలి. ఏదైతే నీట్గా మనం కడిగి పెట్టుకున్న చికెన్ ఉందో అది కూడా తాలింపులో వేసుకోవాలండి. అది ఉడికేటప్పుడే ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలి. మసాలా అంతా పట్టేలాగా ఈవెన్గా మొత్తం కలుపుకోవాలండి.
అలా కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ 2 మినిట్స్కి ఒకసారి కలుపుతూ ఉండాలండి. అప్పుడు మనం చికెన్లోంచి ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది. అప్పుడు మనం ఏవైతే మసాలా దినుసులు ఉన్నాయో అవి వేగేటప్పుడే, చికెన్ వేగేటప్పుడే మసాలా దినుసులు కూడా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇక్కడైతే వేగిపోయింది. నేను ఒక స్పూన్, పెద్ద స్పూన్ కారం వేసానండి. కారం కూడా ఎప్పుడైనా సరే చికెన్ ఉడికేటప్పుడే ఆయిల్లో వేసుకుంటే ఉప్పు కారాలు చికెన్కి అనేది చక్కగా పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఈ విధంగా నచ్చితే ట్రై చేయండి, కమెంట్ చేయండి. ఇంకా కొత్త వంటకాలు నేను ఏమైనా చేయాలంటే చెప్పండి, ఖచ్చితంగా చేస్తాను. ఇక్కడ మీడియం సైజు 2 టమాటాలు నేను మిక్సీ పట్టుకొని జ్యూస్ అనేది చికెన్లో వేసుకున్నానండి. ఇలా చేసుకోవడం వల్ల కర్రీ ఎక్కువగా ఉంటుందండి. రైస్లోకైనా చపాతీలోకైనా చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. చూడండి ఎంత బాగుందో గ్రేవీ అయితే, చక్కగా గ్రేవీ వచ్చేసింది. ఇంకా లాస్ట్లో మనం ఉప్పు కారం అన్నీ చూసుకొని సరిపోతే కొంచెం వేసుకోవాలండి. నాకైతే ఇక్కడ సరిపోలేదు, అందుకే వేసుకున్నాను. లాస్ట్లో కొంచెం ధనియాల పొడి కూడా వేసుకున్నాను. ఇవన్నీ ఒక 2 మినిట్స్ మళ్ళీ మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. అప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట కూర అనేది. చూడండి ఎంత బాగుందో కర్రీ, సూపర్గా ఉంది. ఈరోజు నేను తిన్నా కాబట్టి మీకు చెప్తున్నాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. లాస్ట్లో కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి. కరివేపాకు ఎందుకు వేసుకోవాలంటే ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. నేను లాస్ట్లో కొంచెం వేస్తాను ఎప్పుడైనా సరే కరివేపాకు కొత్తిమీరతో పాటు. చూడండి ఎంత గ్రేవీ వచ్చిందో కర్రీలోని. ఇది రైస్లోకే కాదండి, చపాతీలోకి, పూరీలోకి. పూరీలో చికెన్ కర్రీ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అట్లో కూడా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇక్కడైతే నేను ఉప్పు కారాలు అన్నీ సరిపోయాయని టేస్ట్ చూశాను అనమాట. ఇంకా ఫైనల్గా మా పిల్లలకి మా వారికి పెట్టేసి లాస్ట్లో తినేసాను ఈరోజు. సూపర్గా ఎక్సలెంట్గా ఉంది. మీరు ట్రై చేయండి, కమెంట్ చేయండి, లైక్ చేయండి.